Welcome to Omega India T V news. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నేటి నుంచి నిర్వహించనున్న రెవెన్యూ సదస్సులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని KamalaPurMandal తహసిల్దార్ సురేష్ కుమార్ కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల మూడో తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు మండల పరిధిలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో భూ సమస్యలపై అధికారులు రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ రెవెన్యూ సదస్సులలో పట్టా పాస్బుక్ సవరణ, పాస్బుక్ లేని వారు, విరాసత్, అసైన్డ్ భూములలో వ్యవసాయం చేస్తూ అర్హత కలిగిన రైతులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి అర్హులైన వారికి పాస్బుక్లు అందజేస్తామని తెలిపారు.
మనకు తేదీ మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రతి గ్రామ రెవెన్యూ గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి రెవెన్యూ సదస్సులలో రైతుల వాళ్ళ వాళ్ళ సమస్యలు అంటే పట్టాదారు మరణిస్తే వాళ్ళ భార్య పేరు విరాసత్ చేయడం కానీ, వారసులకు విరాసత్ చేయడం కానీ, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మ్యుటేషన్ కాలేదు, అట్లాంటి డాక్యుమెంట్స్ మ్యుటేషన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా పాస్బుక్ లేకపోతే పాస్బుక్లు వచ్చిన వాళ్ళు అందులో ఏమన్నా కరెక్షన్స్ ఉంటే సరిదిద్దుకోవచ్చు. పాస్బుక్ రాని వాళ్ళ కోసం వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే అవి ప్రొడ్యూస్ చేస్తే మనం వాటిని పరిశీలించి వాటికి పాస్బుక్ వాళ్ళకి పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అందులో గతంలో పాస్బుక్లో వచ్చే చిన్న చిన్న కరెక్షన్స్ కానీ, తర్వాత సర్వే సమస్యలు కానీ, ఇంకా ఇతరత్ర భూమి సమస్య భూమి సమ సమస్యలకు ఏ సమస్య చెందినా కానీ మనం క్షుణ్ణంగా పరిశీలించి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వ భూములు, అసైన్ భూములు అయినా కానీ వాటి దానిలో కూడా మనం నిబంధనల మేరకు వాళ్ళకు న్యాయం చేయడం జరుగుతుంది, వాళ్ళకు పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని రెవెన్యూ సదస్సుకు తప్పకుండా హాజరై వాళ్ళ దరఖాస్తు సమర్పించవలసిందిగా ప్రతి రైతును కోరుతున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి OmegaIndiaTV.